Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే భద్రాచలంలోని యువతి ఫ్యాషన్స్కి అయితే వచ్చామండి. చూడండి, షాప్ అయితే ఇలా ఉంటుంది ఎంట్రన్స్ అదిని. నేను ఎప్పుడు భద్రాచలం వచ్చినా సరే యువతి ఫ్యాషన్స్లో తీసుకుంటాను. ఇప్పటికైతే ఒక 4 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. డ్రెస్ క్వాలిటీ అది చాలా బాగుంటుంది, ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా చూపిస్తారు మనకి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా చూపిస్తారు అన్నమాట డ్రెస్సెస్ అవిని. ఇక్కడైతే 2 ఫ్లోర్స్ ఉంటాయి. కింద వచ్చి లేడీస్కి సంబంధించిన crop tops, jeans, jeans tops, అలాగే మనకి నైటీస్, డైలీ వేర్ టాప్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే సమ్మర్ సేల్ నడుస్తుందన్నమాట, అందుకనే మనకి డ్రెస్సెస్ చూపిస్తున్నారు. మీరు కూడా చూసేయండి.
2 టాప్స్ అండి.
390కి 2ఆ?
2 టాప్స్
ఆహా, ఎంత పడిందండి ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి 195 పడుతుంది.
195 ఇలా.
ఇలా కాటన్ టాప్స్ వచ్చేసి ఇది 299కి 2 టాప్స్.
299కి 2 టాప్సా?
2 టాప్స్.
Okay, cotton tops summer offer పెట్టారు. కాటన్ టాప్స్ 299కి 2.
2 టాప్స్.
ఇలాగే నైటీ వస్తున్నాయండి. ఇలా పైన చిన్న కవర్ ఇచ్చారు.
ఇలా ఆఫర్స్ అంటే ఇవి పార్టీ వేర్ మేడం.
పార్టీ వేరా? ఓకే.
ఇది ఎంఆర్పి మీద వచ్చేసి ఆఫర్ కాస్ట్ ఉంటుంది.
ఇలా సెట్ మొత్తం
సెట్ మొత్తం ఇప్పుడు ఫంక్షన్ వేర్.
ఎంత పడుతుందండి అలా?
ఇది ఎంఆర్పి వచ్చేసి 2899 పడుతుంది మేడం.
ఓకే,
డిస్కౌంట్ పోను 1899.
1899కి.
డిస్కౌంట్ ఆఫర్ ఉంది వీటికి.
ఇది డిస్కౌంట్ ఆఫర్ వచ్చి 1899కి, 2900 పడుతుంది.
99,
ఇది యాక్చువల్ ప్రైస్
2900ది 1899 అంటే 1900 పడుతుంది.
1899, 1900కి వస్తుంది. ఓకే
ఇంకా తక్కువలో బెస్ట్ అమ్మా.
కాటన్ వచ్చేసి సమ్మర్ ఆఫర్ ఇది కూడా party wear
ఫుల్ కాటన్ ఇది బాగుంది.
okay, cotton, full cotton.
look. Dupatta వస్తుంది దీనికి.
ఇది బాగుంది.
ఓకే,
దుపట్టా కూడా పెద్దగా వస్తుంది మనకి, బాగుంటుంది కాటన్. ఇది సెట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1249 మేడం. డిస్కౌంట్ పోను 749 పడుతుంది సెట్ వచ్చి.
నార్మల్ రేట్ వచ్చి 1240, 1249, డిస్కౌంట్ పోను 749 పడుతుంది.
1249, 749 పడుతుంది. విత్ బాటమ్ చున్నీ వస్తాయి.
విత్ బాటము చున్నీ.
ఇది బాటమ్ మేడం,
ఇది bottom. Okay, full cotton,
cotton,
Full cotton కాదు, pure cotton.
Pure cotton.
అదే ప్యూర్ కాటన్.
ఇవి కూడా ఆఫర్ మేడం.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి సార్.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇందులో 4 కలర్స్ ఉంటాయి మేడం.
4 కలర్సా? ఓకే.
అవి కూడా ఆఫరే మేడం. 575 పడుతుంది వచ్చి.
ఇవి 1049వి 570, 575 పడుతుంది.
575 పడుతుంది
ఓకే,
ప్యాంట్లు అన్నీ ఉంటాయి.
ఇది ప్యూర్ కాటన్ అండి.
మొత్తం సెట్. Pure cotton.
Okay, మొత్తం కలర్స్ ఇవన్నీ.
కలర్స్ అండి.
ఓకే, ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇవి?
ఇది కాటన్ XL నుంచి 6XL, 7XL వరకు ఉన్నాయి మన దగ్గర.
ఆహా, XL నుంచి 6XL, 7XL.
6XL, 7XL వరకు ఉన్నాయి.
Okay.
Without chunni madam.
Without chunni. Okay.
ఇది బాటమ్ టాప్ వస్తుంది అనమాట.
Bottom top.
Nehru collar వస్తుంది.
Okay.
Collar neck, pure cotton ఇది కూడా.
Pure cotton. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1549 మేడం. డిస్కౌంట్ పోను 1049 పడుతుంది.
1549ది డిస్కౌంట్లో 1049 పడుతుంది.
1049 పడుతుంది.
Okay okay.
Chanderi ఇవి. ఇవి ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది టాప్
పార్టీ వేర్ చందేరి అండి.
చందేరి.
చందేరి. ఓకే.
ఇది చున్నీ బాటమ్ కూడా వస్తుంది.
చున్నీ బాటమ్.
ఇలా వస్తుంది సెట్. ఇది వచ్చేసి ఇది 1199ది 699 పడుతుంది ఆఫర్ వచ్చి.
1199ది డిస్కౌంట్లో 699 అండి.
699 పడుతుంది.
ఓకే.
ఇది సెట్.
సెట్ అలా. ఓకే.
ఇది కూల్గా ఉంటుంది
చందేరి ఇది.
Chanderi party wear, Chanderi cotton party wear.
Chanderi, Chanderi cotton అండి. Party wear.
కానీ మండుతుంది అంటున్నాను.
సమ్మర్లో అంటే ఇది ఓన్లీ ఇది పార్టీ 799, 849.
దీంట్లో ఇది ఒక కలర్.
ఇందులో కాటన్లో ఇదే వైట్ వైట్.
మొత్తం colours yellow,
Blue ఉంది madam.
okay, blue, 4 colours అండి మొత్తం.
4 కలర్స్.
ఓకే.
ఇది పటియాల మేడం.
ఓకే.
బాటమ్ చున్నీ.
ఇవి ఎంత పడుతుందండి?
1050ది డిస్కౌంట్ పోను 550 పడుతుంది సెట్ వచ్చేసి ఆఫర్.
ఓకే, 550 పడుతుంది. ఓకే, ఆఫర్లో
ఇది కాటనా?
కాటన్ పటియాల
550 పడుతుందండి. ఇది 1050యా?
1050ది 550 పడుతుంది.
550 పడుతుంది. ఇవి యాంకిల్ ఎంత ఎంత పడతాయండి ఇవి?
ఇవి 149 పడుతుంది ఒకటి వచ్చేసి.
149. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయన్నారు అవి?
ఇవి ఆఫర్.
ఆఫర్.
ఒకటి వచ్చేసి మనకి 299కి ఆఫర్ వచ్చేసి 149కి అలా పడుతుంది.
ఓకే.
ఆల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, ఏమేమి కావాలంటే అన్నీ ఉన్నాయి.
ఓకే. ఆఫర్ పోను మనకి 299 ఉన్నది, ఆఫర్ పోను 149 పడుతున్నాయి.
రెండు 299కి రెండు వస్తాయి.
299కి రెండు వస్తాయి.
అలా ఒకటి కావాలన్నా ఒకటి కూడా ఇవ్వచ్చు.
ఓకే. ఇవి యాంకిల్ ఎంత? Normal leggings
normal leggings అయితే 199 అలా పడుతుంది.
ఇవి.
ఇవన్నీ వచ్చేసి 199. ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇవి 199. Okay.
L to 3XL వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Okay.
3XL వచ్చేసి మన దగ్గర 225 అలా పడుతుంది. Cost GM cost.
3XL 225 అండి.
Quality కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
చున్నీస్ కూడా ఆఫర్ ఉన్నాయండి.
చున్నీస్ అండి.
125కి వస్తుంది ఒక చున్నీ. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది మోడల్. ఇట్లాగా ఇట్లాగా మన దగ్గర ఆల్ కలర్స్ ఉంటాయండి.
125 ఇది. ఓకే.
ఏ కలర్ కావాలన్నా అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. 225 పడుతుంది. ఆఫర్ వచ్చేసి 125లో వస్తుంది.
225ది ఆఫర్ పోను 125.
చున్నీస్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ దొరుకుద్ది. ఇట్లా వర్క్ వస్తుంది చున్నీ మొత్తం.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది ఇలా.
ఇది ఎంత పడుతుందండి?
ఈ చున్నీ వచ్చేసి మనకి 285 అండి కాస్ట్ ఎంఆర్పి. Offer వచ్చేసి 185కి వస్తుంది.
okay. 185. ఓకే.
మొత్తం గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి.
అవును, బాగుంది.
కలర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఏ కలర్ కావాలన్నా స్మాల్ నుంచి 3XL వరకు ఉన్నాయి.
ప్రిజ్మా. ఓకే. స్మాల్ నుంచి 3XL వరకు.
small size నుంచి
ఇంకా అన్ని కలర్స్. ఓకే.
యాంకిల్, మామూలుగా యాంకిల్ ఉంటుంది, ఫుల్ లెగ్గిన్స్ కూడా దొరుకుతాయి.
ఫుల్ లెగ్గిన్స్ కూడా దొరుకుతాయి. ఇవి ఎంత ఉంటుందండి స్టార్టింగ్?
ఇది వచ్చేసి బ్రాండెడ్ కదా, 495, 350 అలా స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర.
Okay. Okay.
మంచి మంచి కలర్స్ ఉంటాయండి నైటీస్.
Okay.
XXL size నుంచి ఉంటాయి మన దగ్గర.
XXL నుంచి.
ఇది వచ్చేసి మనకి 325 పడుతుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. సమ్మర్కి చాలా బాగుంటుంది అన్నమాట.
క్లాత్ చాలా బాగుంది.
ఇలాగా ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఫ్రాక్ మోడల్ ఒకసారి చూపించండి.
ఇట్లా వస్తాయి. ఇప్పుడు బయటకు వెళ్ళినా కానీ ఇలాంటి డ్రెస్సెస్ మీద కూడా వేసేసుకుంటున్నారు ఇలాగా.
అవును. <laughs>
ఇట్లా వస్తాయి.
ఓకే. కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే. ఇవి నైటీస్ ఎంత పడుతున్నాయి? 175.
ఇవన్నీ కలర్స్.
ఇవి ఎంత పడతాయండి?
ఇవైతే 350, 349 అండి ఒకటి కాటన్.
ఓకే.
మన దగ్గర ఇలాగ 175 నుంచి కూడా స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే. 175 ఇది.
175. ఇది వచ్చేసి ఇది కూడా ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా.
ఇది ఎంత అన్నారు? Frock type
frock type వచ్చేసి 949.
949.
కానీ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళినా, బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు.
Okay
ఇలా టాప్స్ వచ్చేసి
ఓకే, ఓన్లీ టాప్స్ ఇవి.
Only tops, long length tops.
Only tops.
ఇలా కోట్ మోడల్ కూడా ఉంది మనకి. ఇష్టం లాంగ్ కాటన్ ఇలా టాప్ వస్తుంది. పైన మనకి చక్కగా వైట్ క్లాత్ ఇలాగ కోట్ వస్తుంది.
ఓకే,
ఇదొక మోడల్.
ఎంత పడుతుందండి ఇది? వీటిలో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ప్రతి దానికి మన దగ్గర ఆఫర్ ఉంది మేడం.
ఆఫర్స్ ఉన్నాయి.
1249 రూపాయలది మీకు 749 రూపాయలకే వస్తుంది మేడం.
ఓకే, 1249 749కి వస్తుంది. ఓకే, ప్యూర్ కాటన్ ఇది కూడా.
మంచి మంచి మోడల్స్. ఇందులో కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయా? ఈ టాప్స్ ఎంతండి?
ఈ టాప్స్ వచ్చేసి 999, 1049 అట్లా పడుతుంది బ్రాండెడ్.
ఆహా, 999.
ఇది కూడా అంతే 999, XXL, L నుంచి XXL వరకు చాలా మంచిగా వస్తుంది.
ఓకే
స్ట్రెచ్ అవుతుంది అనమాట. అంటే మనకి ఇలా థ్రెడ్ లాక్కోవడమే, సన్నగా ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే, స్ట్రెచబుల్ అన్న. దీంట్లో 10 కలర్స్ ఉన్నాయా?
ఇలా గ్యారెన్స్ పెద్దగా వస్తుంది. ఇది కూడా ఇలా లాక్కోవడమే. లావుగా ఉన్న వాళ్ళైతే ఇలా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా
Okay, stretchable.
కూడా ఒకసారి చూపించండి. Avaasa branded tops madam.
Avaasa branded tops.
Branded tops madam Avaasa. ఇందులో కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇది ఆవాసాలోనే party wear.
party wear. Okay, దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి ఈ టాప్స్లో?
కలర్స్ డిజైన్స్ మారుతాయి మేడం.
డిజైన్స్ మారుతాయా? Okay okay, black.
Yellow.
పైన మూడు గౌన్లు బాగున్నాయి, కాకపోతే లవ్లీ సైజ్ లేదు.
కలర్స్ ఇలా ఉంటాయి.
ఓకే. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
ఇవి వచ్చేసి 425 అలా పడతాయి మేడం.
425.
699 టాప్ వచ్చి 425 పడుతుంది.
699ది 425 పడుతుంది.
425 పడుతుంది. Zora Avaasa branded tops madam.
Okay. Zora Avaasa branded.
ఆన్లైన్లో ఉంటాయి కదా ఆఫర్స్.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి 149 పడుతుంది top, daily wear offer madam.
Okay. Daily wear 149 పడుతుంది.
149 offer.
Okay.
Colours.
Colours.
ఇది వెస్ట్రన్ మోడల్లో వస్తుంది మేడం ఆఫర్. వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది కూడా 150 madam top.
Okay. Western model.
Western model ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి బోట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది మేడం. Stretchable cloth 150.
150 అండి. ఓకే. ఎక్కడైనా షాప్ ఓపెనింగ్ ఎక్కడ?
నరసాపురం అండి.
నర్సాపురంలో,
నరసాపురం,
ఏలూరు దగ్గర.
ఏలూరు దగ్గర.
ఏలూరు దగ్గర. అవును మేడం. అక్కడ లేదు madam, kids world.
యువతి అని అక్కడ కూడా kids wear. Okay.
Kids world.
It's world పై ఇది కూడా అదే కదా పైన పేరు.
Kids world.
ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. కిడ్స్కి సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ.
అమ్మయ్యా.
మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు ఈ పిల్లల ట్రాక్స్ ఆఫర్లు ఉన్నాయండి.
ఉన్నాయి, ఆఫర్లు ఉన్నాయి. 99, 79 rupees, 199, 199.
99, 299,
399ది డిస్కౌంట్ బాగా మీకు 199 పడుతుంది.
199 పడుతుంది.
ఇది 285ది డిస్కౌంట్ బాగా 185 పడుతుంది.
ఓకే. పిల్లల ట్రాక్స్ ఇవి.
ఈ jeans shorts,
Jeans shorts.
jeans shorts
Okay.
275 అలా.
275.
ఇది పార్టీ వేర్ అన్నమాట.
ఈ పై ఫ్లోర్ అయితే మొత్తం ఇలా ఉంటుందండి.
బాక్స్
బాక్స్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవి కిడ్స్కి అండి, చిన్నపిల్లలకు.
ఇవి చిన్న పిల్లలకి
65 రూపీస్.
135ది మీకు డిస్కౌంట్ పోను 65 పడుతుంది.
65 రూపీస్.
ఇవన్నీ గర్ల్స్ ఐటమ్ మేడం.
ఈ party wear madam, party wear కూడా ఆఫర్లో ఉన్నాయి.
పార్టీ వేర్ ఆఫర్లు ఉన్నాయండి.
ఫ్రాక్స్ వచ్చి.
ఎంత పడుతుందండి అది?
ఈ ఫ్రాక్ వచ్చి 399 మేడం అసలు కాస్ట్.
ఓకే, 399 పడుతుంది అది.
ఆఫర్ 599.
599, 399కి వస్తుంది.
399. అన్ని పార్టీ వేరు.
ఇక్కడ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి పిల్లలకి? చిన్న పిల్లల దగ్గర నుంచి 0 సైజ్ నుంచి మనకి 8, 10 అలా ఉంటాయా?
0 సైజ్, 0 సైజ్ నుంచి 10 Years.
12 years.
12 years వరకు ఉంటాయి. ఓకే.
నాగదుర్గ ఆఫర్స్ ఉన్నాయి కదా, చూపించు.
చెప్తున్నా మాకు. ఇవి కూడా టీ షర్ట్లు కూడా మేడం 99కి.
ఇదిగోండి, ఇవి ఆఫర్ అండి. 20 రూపీస్ నుంచి ఉంటాయి షర్ట్స్.
ఓకే.
99 అసలు కాస్ట్, డిస్కౌంట్ పోను 35, 35 అలా పడుతుంది.
35 పడుతుంది.
ఇవి కూడా 149ది, డిస్కౌంట్ పోను 49 పడుతుంది మేడం.
ఓకే.
అన్ని cost.
Girls T shirts.
Ladies T shirts,
girls అన్నీ ఇవి.
girls T shirts 165 madam అసలు కాస్ట్, డిస్కౌంట్ పోను 65 పడుతుంది.
65 పడుతుంది.
చూసారు కదా ఆఫర్స్ అయ్యిని. కిడ్స్కి అలాగే లేడీస్కి కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఫుల్ ఆఫర్స్, సమ్మర్కి ఆఫర్స్ పెట్టారనమాట. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే కిడ్స్కి నాకు ఇక్కడే తీసుకుంటానన్నమాట. చాలా బాగుంటాయి. భద్రాచలంలో దగ్గరలో ఉన్న వాళ్ళైనా అలాగే ఎప్పుడైనా భద్రాచలం వచ్చిన వాళ్ళైనా కంపల్సరీగా ఈ షాప్కి అయితే వెళ్ళండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, అందుకే వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని చెప్పేసి. క్వాలిటీ అలాగే ప్రైజెస్ అవి చాలా బాగుంటాయి. వీళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, మనల్ని చాలా బాగా చూపిస్తారు అన్నమాట డ్రెస్సెస్ అవిని. కంపల్సరీగా విజిట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.